Hi friends, నేను మీ Kavitha. Welcome back to KavithaKrithikVlogs. ఈరోజు chicken curry 100% టేస్ట్గానే కాదు, చాలా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. ఈ chicken curry వంట రాని వాళ్ళు అయినా బ్యాచిలర్స్ అయినా ఈ వీడియో చూసి చిటికలో రుచిగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్ట్గా ఉండే ఈ chicken curry సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే బిర్యానీ ఐటమ్స్ వేసుకోండి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్కలు, సాజీరాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 2 మిర్చిలు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక అందులోకి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. అల్లం కొంచెం ఫ్రై అవ్వగానే మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా అందులో ఉప్పు యాడ్ చేసుకొని పసుపు వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉడికినాక వాటర్ తేలుతూ ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతూ ఉండగా కరివేపాకు రెమ్మలు, ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికినాక అందులోకి ఒక టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఆ టమాటా ముక్కలు వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. కొంచెం మాడకుండా తిప్పుతూ ఉడికించుకోండి. మంచిగా ఫ్రై లెక్క ఉంటుంది. తర్వాత మనం తగినంత కారము, నేనైతే 3 స్పూన్లు కారం వేస్తానండి. 3 స్పూన్ల కారం వేసుకున్నాను. మీకు రుచికి తగినంత కారం వేసుకోండి. కారం వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకొని ఒక 5 నిమిషాలు ఉడికినాక మనం తగినంత వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనం గరం మసాలా, ధనియాల పౌడరు వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాలు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఆల్ నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని కొట్టండి. Thank you.